ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2026వ సంవత్సరం జనవరి 27వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ రాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ రాశికి చెందిన జాతకులకి జనవరి నెల 27వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మరి మీకు ఆత్మవిశ్వాసం పెరగడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి మీరు అనుకున్న పనుల్లో కొంత కష్టంతోనైనా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క ఆలోచనలు కానీ, మీ యొక్క ఆశయాలు కానీ, మీ యొక్క టార్గెట్స్ కానీ అవన్నీ కూడా కొంచెం కార్యరూపం దాల్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ఆదాయం బాగా ఇంప్రూవ్ అవుతుంది, మెరుగుపడుతుంది. పాత బాకీలు కూడా వసూలయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే అనవసరపు ఖర్చులకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దాంపత్య జీవితం కూడా ఈ రాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇద్దరి మధ్య, భార్యాభర్తలు ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఇద్దరు కూడా మంచి ఒకే మాట మీద ఒకే బాటలో నడుస్తారు. దానివల్ల వాళ్ళ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే కుటుంబంలో ఒక రకమైన సంతోషం, ఒక రకమైన ఆనందం ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ప్రేమ వ్యవహారాల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక ఆరోగ్యానికి విషయానికి వస్తే కనుక ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా ఎక్కువగా శారీరకంగా అలసిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానివల్ల తలనొప్పులు, జ్వరాలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఉద్యోగస్తులకు మాత్రం మంచి గుర్తింపు లభించే అవకాశాలు ఉంటాయి. అంటే వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. చేస్తున్న పనిని అందరూ గుర్తిస్తారు. చేస్తున్న పనిని పై అధికారులు గుర్తించి వాళ్ళకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా వీళ్ళకి బాగా లభిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా వ్యాపారస్తులకు కూడా ఈ రోజున లాభాలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల వివిధ రకాలుగా వీళ్ళకి లాభాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే పెట్టుబడుల విషయంలో మాత్రం మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే కొత్త కొత్త ప్రాజెక్టులు మాత్రం మీరు కొత్త కొత్త పనులు కానీ ప్రాజెక్టులు కానీ కొత్త కొత్త పనులు కానీ మీరు ప్రారంభించడానికి ఎక్కువగా అనుకూలమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. కష్టపడి చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే చాలా వరకు సానుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్యం విషయంలో అలాగే ఖర్చుల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలకు చెందిన వ్యక్తులు ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయ్యి ఉంటారు. ఖచ్చితంగా ఈ ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలకు చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగంలో వాళ్ళకి పై అధికారుల యొక్క ప్రోత్సాహం లభిస్తుంది, వాళ్ళ యొక్క ఆదరణ లభిస్తుంది. అలాగే కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఎలాంటి మాటలు మాట్లాడకూడదు. ఏ మాట మాట్లాడినా మీరు ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ ధనిష్టా నక్షత్ర జాతకులకి ఈ రోజున కలిసి వచ్చే రంగు వెండి రంగు. అలాగే ఖచ్చితంగా దుర్గాదేవికి పూలను సమర్పించడం వల్ల ఖచ్చితంగా మరిన్ని మంచి ఫలితాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక శతభిష నక్షత్ర జాతకులు, ఈ శతభిష నక్షత్ర జాతకులు 1, 2, 3, 4 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ శతభిష నక్షత్ర జాతకులు అయి ఉంటారు. ఈ శతభిష నక్షత్ర జాతకులుకి ఈ రోజున మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం మీద కూడా మీరు ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన అపోహలు మిమ్మల్ని ఎక్కువగా కలవరపెట్టడానికి కానీ ఇబ్బంది పెట్టడానికి కానీ ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఈ రోజున మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరికీ కూడా అప్పులు ఇవ్వకపోవడం అనేది మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీకు ఆధ్యాత్మిక ఆసక్తి అంటే ఆధ్యాత్మికంగా మీరు ఎంత సమయాన్ని కేటాయిస్తే మీకు అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ శతభిష నక్షత్ర జాతకులు శనిదేవునికి ఈ నువ్వులని దీపం వెలిగించడం ద్వారా చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు 1, 2, 3 పాదాలకు చెందిన పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలమైన రోజుగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీకు ఈ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. అలాగే ఉద్యోగాల మార్పుకు కూడా ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారంలో కూడా విపరీతమైన లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రేమ విషయాల్లో కానీ, దాంపత్య జీవితంలో కానీ, మీ పార్ట్నర్స్తో కానీ ఇలాగా అందరితో కూడా మీకు మంచి బాండింగ్ ఏర్పడుతుంది, మంచి సంబంధాలు ఏర్పడతాయి. దాంతో మీ జీవితం చాలా ఆనందంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ రోజున ఈ పూర్వభాద్ర నక్షత్ర జాతకులు ఒక శుభవార్త వినే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఈ పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి ఈ రోజున కలిసి వచ్చే సంఖ్య 9. మరి ఖచ్చితంగా కూడా ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా మరి గురువుకి పసుపు దానం చేయడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అంటే పసుపు దానం చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే గురు మంత్రాన్ని, మేధో దక్షిణామూర్తి మంత్రాన్ని పఠించడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మొత్తం మీద ఈ రాశికి చెందిన జాతకులు కుంభరాశి వాళ్ళు మొత్తం కూడా ఖచ్చితంగా కూడా ముఖ్య నిర్ణయాలు తీసుకునేటప్పుడు మధ్యాహ్నం తర్వాత ముఖ్య నిర్ణయాలు తీసుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే నీలం లేదా ఆకాశం రంగు దుస్తులు ధరించడం కూడా శుభప్రదంగా ఉంటుంది. పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకుంటే మరింత శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.